ఇదో అందమైన కూరగాయ. చేపలు మాంసం కంటే బలమైన ఆహారం. క్యాన్సర్ నుండి రక్షిస్తుంది. దొరికితే అతి కష్టం. కూరగాయలు తినడం ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ముఖ్యంగా వర్షాకాలంలో కొన్ని ప్రత్యేకమైన కూరగాయలు లభిస్తాయి. అలాంటి వాటిలో ఒకటి లింగుడా కూరగాయ. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన కూరగాయల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. లింగడా కూరగాయలను లింగడ్, లొంగుడ్, క్రస్రోడ్ అని కూడా పిలుస్తారు. ఈ అడవి కూరగాయను తినడం వల్ల శరీరం చాలా బలంగా ఉంటుంది. ఈ కూరగాయ అపారమైన ప్రయోజనాలు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. హిమాచల్ ప్రదేశ్లోని మండి జిల్లాలోని దట్టమైన అడవుల్లో కనిపించే లుంగుడా అనే అడవి కూరగాయ సహజంగా పెరుగుతుంది. స్థానికులు దీన్ని చాలా కష్టపడి సేకరించి మార్కెట్లో విక్రయిస్తారు. లుంగుడా కూరగాయ రుచికి కూడా చాలా ప్రత్యేకమైనది. దీన్ని ఊరగాయగా కూడా తయారు చేస్తారు. లుంగుడా కూరగాయలో ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు, ఒమేగా సిక్స్ కొవ్వు ఆమ్లాలు ఉంటాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ కణాలు దెబ్బతినకుండా రక్షించడానికి చాలా ముఖ్యమైనవి. లింగుడాలోని విటమిన్లు, కెరోటిన్ వల్ల ఆరోగ్యకరమైన చర్మం, జుట్టుకు కూడా ఉపయోగం. వర్షాకాలంలో ఈ కూర తినడం వల్ల కళ్లకు చాలా మంచిది. ఇందులో బీటా కెరోటిన్, విటమిన్ ఏ పుష్కలంగా ఉంటాయి. పిల్లల నుండి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ కంటి చూపు మెరుగుపరుచుకోవడానికి లుంగుడాను తినవచ్చు. పర్వతాల్లో మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే వారిని అడిగి ఖచ్చితంగా తెప్పించుకుని తినండి ఈ కూరగాయను. ఎముకల అభివృద్ధికి తీసుకోవాలి. లింగుడాలో అధిక మొత్తంలో ఐరన్ ఉంటుంది. ఇది రక్తహీనత నయం చేయడంలో సహాయపడుతుంది. ఇది శరీరంలో హిమోగ్లోబిన్ స్థాయిని కూడా పెంచడంలో సహాయపడుతుంది. కొండకూరగాయ లింగుడా తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మలబద్ధకం వంటి వాటి నుంచి ఉపశమనం కలిగిస్తుంది. చర్మం ఆరోగ్యంగా మారుతుంది. గుండె జబ్బులు దరిచేరవు. క్యాన్సర్ నుండి రక్షిస్తుంది. ప్రోటీన్లో లోపం తొలగిపోతుంది. ఈ లింగుడా కూరగాయ వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి.